Praise lord. దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో రాసి ఉంది. గతాన్ని వదిలేసి దేవునితో ముందుకు నడువు. నిజంగానే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అనుభవించే ఉంటావు. ఎన్నోసార్లు ఇబ్బందులు అనుభవించే ఉంటావు. ఎన్నోసార్లు అప్పుల బాధలు అనుభవించి ఉంటావు, కష్టాలు అనుభవించి ఉంటావు, అనారోగ్యంగా ఉండి ఉంటావు. కానీ దేవుడు ఈరోజు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, గడిచిన ఆ కాలాన్ని వదిలేసి ఏదైతే పాత జీవితమో, ఏదైతే ఇబ్బందులు, ఏదైతే సమస్యలు గతం ఉందో, కష్టాలు బాధలు అనుభవించిన ఆ గతం ఉందో దాన్ని వదిలేసి దేవునితో ముందుకు నడువు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అంతేకాదు, నువ్వు గతాన్ని వదిలేసి దేవునితో ముందుకు నడిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీకు దేవుడు ఆశీర్వాదాలు కావాలంటే గడిచిన కాలంలో ఎన్ని కష్టాలైతే అనుభవించావో ఆ కష్టాలన్నీ వదిలేసి దేవుడు నా జీవితంలో రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా మంచి కార్యాలు జరిగిస్తాడు అని నువ్వు ముందుకు నడిస్తే తప్పకుండా నువ్వు ఆశీర్వాదాలు పొందుకుంటావు. అవును కావచ్చు, యాక్సిడెంట్ అయింది కావచ్చు, హాస్పిటల్లో ఉన్నావు కావచ్చు, లేకపోతే ఆ సమస్యలు అనుభవించి ఉన్నావు కావచ్చు, ఎవరైనా నిన్ను తప్పు తప్పుదారిలో పట్టించారు కావచ్చు, మంచి మార్గంలో వెళ్ళలేకపోయినావు కావచ్చు, స్నేహితులను ఆ స్నేహితుల వల్ల చెడిపోయావు కావచ్చు. అవన్నీ వదిలేసి, నీ గతాన్ని వదిలేసి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరంలో ఒక మంచి జీవితాన్ని జీవించాలంటే దేవునితో నువ్వు జీవిస్తే, దేవునితో నువ్వు ముందుగా నడుస్తే తప్పకుండా దేవుడు నిన్ను ఈ సంవత్సరం ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. ఏదైతే నువ్వు ఆ ఆశీర్వదించబడాలనుకుంటున్నావో, ఈ కష్టాలన్నీ నా నుంచి వెళ్ళాలి అనుకుంటున్నావో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పశ్చాత్తాపము ఒప్పుకో. ఏ పాపాలైతే ఉన్నాయో, ఏ మోసపు జీవితం అయితే ఉందో, ఏ తప్పుడు జీవితం అయితే ఉందో, ఏదైతే ఇతరుల గురించి ఆ తప్పుగా ఆలోచిస్తున్నావో, నీ హృదయముతోటి తప్పుగా మాట్లాడుతున్నావు, నీ హృదయంలో ఏదైతే తప్పుగా ఆలోచిస్తున్నావో, ఇతరుల పట్ల తప్పుగా ఆలోచన, తల్లిదండ్రుల పట్ల, స్నేహితుల పట్ల, మిత్రుల పట్ల, ఇంకా ఎవరి పట్లనైనా నువ్వు తప్పుగా నీ హృదయంలో ఉంటే ఈరోజు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం పొందుకో. దేవుని సన్నిధిలో అడుగు, ప్రభువా నన్ను క్షమించయ్యా, ఒక్కసారి నన్ను తాకు ప్రభువా, నాలో ఉన్న పాపాలన్నీ తొలగిపోవాలని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చెయ్యి. ఎందుకంటే దేవుడు పశ్చాత్తాప పడితే నీకు కొత్త జీవితం ఇవ్వాలనుకుంటున్నాను. ఒక మొదటి మాట చెప్పాను, నీ గతాన్ని వదిలేసి దేవునితో ముందుకు నడువు. రెండో మాట చెప్తున్నాను, పశ్చాత్తాపంతో కొత్త జీవితాన్ని నువ్వు స్టార్ట్ చేయి. కొత్త జీవితం అంటే కొత్త జీవితం అంటే కొత్త బట్టలు వేసుకొని, లేకపోతే అన్ని కొత్తవి తీసుకొని నడవడం కాదండి. కొత్త జీవితం అంటే గడిచిన కాలంలో నీ పాత జీవితాన్ని వదిలేసి కొత్తగా నీ జీవితాన్ని ఈ రోజే నా పాపాలని నేను ఒప్పుకుంటున్నాను, ఒక శుద్ధ హృదయము, ఒక మంచి హృదయముతోటి దేవా నన్ను క్షమించు ప్రభువా, నా స్నేహితుల పట్ల నేను తప్పుగా మాట్లాడాను, నా కుటుంబస్తులను నేను అవమానించాను, అనుమానించాను, తప్పు త్రోవలు పట్టించాను, కుటుంబంలో అందరికీ ఏడుపులు కలుగజేశాను, నా వల్ల చాలా మంది బాధపడ్డారు, నా వల్ల ఉద్యోగంలో బాధపడ్డారు, నా వల్ల చర్చిలో బాధపడ్డారు, నా వల్ల నా కుటుంబం బాధపడ్డది అని ఒకవేళ గనక నువ్వు అనుకుంటే ఈరోజు తప్పకుండా పశ్చాత్తాపం పొందుకో. దేవుడు నీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఎన్నోసార్లు దేవుడి సన్నిధికి వచ్చి నేను బాప్తిస్మం తీసుకోవాలి, నేను బాప్తిస్మం తీసుకోవాలి అని అనుకుంటున్నావు, తీసుకుంటలేవు కావచ్చు, బాప్తిస్మం తీసుకోలేకపోతున్నావు కావచ్చు. ఎందుకు తీసుకోలేకపోతున్నావు అంటే లోకాన్ని చూసి, లోక ఆశలకు మరిగి నేను బాప్తిస్మం తీసుకుంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి, బలలో పాలు పొందుకోవాలి, ఈ కొత్త జీవితం నాకు అద్దనుకుంటున్నావు కావచ్చు. ఒక్కసారి ఆ గతాన్ని వదిలేసి, ఆ పాత జీవితాన్ని వదిలేసి, ఆ పాపపు బ్రతుకు వదిలేసి, ఆ తప్పుడు ఆలోచనలు వదిలేసి, తప్పుడు మనసును తీసివేసి ఒక్కసారి నువ్వు దేవుని సన్నిధిలో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తే దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేయడానికి రెడీగా ఉన్నాడు. హల్లెలూయా. తప్పులు ఒప్పుకోవాలి, హృదయంలో దేవుణ్ణి నువ్వు ఒప్పుకోవాలి. కీర్తనలకు రాసిన పత్రిక యాభై ఒకటో అధ్యాయము పదో వచనంలో రాసి ఉంది, దేవుడు నీకు నూతన సంవత్సరము, ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏం ప్రణాళిక కలిగి ఉన్నాడు? మనుషులు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉంటారు, నిన్ను చంపాలని ప్రణాళిక కలిగి ఉంటారు, మనుషులు నిన్ను తప్పు త్రోవ పట్టాలని కలిగి ఉంటారు, నీ కుటుంబస్తులు నిన్ను తొక్కేయాలని ప్రణాళిక కలిగి ఉంటారు. కానీ దేవుడు మాత్రము నీ నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడంటే నిన్ను ఒక మంచి ఉన్నత స్థానంలో ఉంచాలని ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళికను కాదని నువ్వు ఏం చేయగలుగుతావు? ఆయన ప్రణాళికను కాదని ఈ లోకంలో ఏం చేయగలుగుతావు? ఆయన ప్రణాళికతో నువ్వు బ్రతుకుతే దేవుడు నీకు మంచి జీవితం ఇవ్వడానికి ఆయన నీ ముందు ఉంటున్నాడు. ఆయన ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక మంచి జీవితాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. గడిచిన కాలంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ వదిలేసి ముందుకు రా, దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో ఆరాధించు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని సన్నిధిలో నీ పాపాలను ఒప్పుకో. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. గడిచిన కాలంలో నీ సమస్యలు, నీ బాధలు, నీ ఇబ్బందులు, ఏవైతే కష్టాలు, ఏవైతే అవమానాలు, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ బాధలను చూసి బాధపడుతున్నావు కావచ్చు. నన్ను నిందించారు, నన్ను అవమానించారు, సమస్యల వల్ల నేను కృంగిపోయాను, నాకు ఏ చాలా మంది ఈ మధ్యలో చాలా మంది ఏమంటున్నారంటే డేట్లు మారుతున్నాయి, సమయం మారుతుంది, గంటలు మారుతున్నాయి, నిమిషాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మా బ్రతుకు మాత్రం అలానే ఉంది, మేము అలానే ఉన్నాము. రోజులు మారుతున్నాయి కానీ మాలో ఏం చేంజ్ లేదు అంటున్నారు. నీలో చేంజ్ కావాలంటే మనుషుల వల్ల రాదు. నీలో చేంజ్ కావాలంటే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నూతనంగా జీవించు. నీలో చేంజ్ కావాలంటే నువ్వే నీ పాపాలను ఒప్పుకుంటే తప్పకుండా నీలో చేంజ్ వస్తుంది. ఏవైతే పాత జీవితం ఉందో, గడిచిన కాలం ఉందో, ఏవైతే నువ్వు పొరపాట్లు ఉన్నాయో అవన్నీ నీలో నుంచి తీసివేసి దేవునితో నువ్వు నడుస్తే, దేవునితో నువ్వు నడుస్తే తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడతావు. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. పశ్చాత్తాపంతో కొత్త జీవితాన్ని జీవిస్తే, తప్పులను ఒప్పుకొని నీ హృదయాన్ని శుద్ధీకరించుకుంటే నూతన సంవత్సరంలో దేవుని ప్రణాళికను కలిగి నువ్వు ఉంటావు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయును గాక. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నీ కుటుంబాన్ని, నిన్ను దేవుడు నీ కుటుంబం పట్ల ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలు నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే తప్పకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఈ కొత్త సంవత్సరంలో దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. Hallelujah. Thank you.